నేనైతే చూడొచ్చు మీరు, అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం మనమైతే. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాను. లైవ్ అయితే జరుగుతుంది ఇక్కడ. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అలానే శివాజీ అన్న ఫ్యాన్స్ అందరూ అయితే ఇక్కడికి వచ్చారు. మీరు చూడవచ్చు, మీకు బ్యాక్ సైడ్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. లైవ్లోకి రాండి ఫ్రెండ్స్, మీకు అయితే చూపిస్తున్నాను. లైవ్లోకి అయితే రాండి సో చూడొచ్చు మీరు. చూడండి అందరూ, అది అన్నపూర్ణ స్టూడియో. ఇప్పుడే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు అయితే అందరూ వచ్చారు ఇక్కడికి. చాలా ఇప్పటిదాకా చాలా రచ్చ రచ్చ చేసారు. గేట్లు గిట్లా అందరూ రౌతులు తీసుకొచ్చి గేట్లను ఇట్లా ఎరగొట్టడం అదంతా చేశారు ఇక్కడ. ఒకసారి మీరు చూడవచ్చు, వాళ్ళ బౌన్సర్లు ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, లేదు రచ్చ రచ్చ చేస్తున్నారు మన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. పల్లవి ప్రశాంత్ ఇక్కడ వాళ్ళ బౌన్సర్లు అయితే అందరూ గేట్ బై గేట్ ఇక్కడికి అయితే బయటకు వచ్చారు. ఇప్పటిదాకా డోర్ని అయితే రౌతులతో కొట్టారు. చాలా రచ్చ చేశారు ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. ఒకసారి మీరు చూడొచ్చు ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారో ఇక్కడ చూడొచ్చు మీరు. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఈ గేట్ నుండి అయితే ఎవరు రారైతే అని అంటున్నారు ఫ్రెండ్స్. ఇందాకనైతే మన ఎవరు సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే ఇప్పుడే వెళ్ళారు, ఇందాకే వెళ్ళిపోయారు. మిర్చి షూటింగ్ నడుస్తుంది లోపల, ఇందాకే బయటకు వెళ్ళారు.
ఏ యూట్యూబ్ ఛానల్ అన్నా?
Ram Laxman entertainment live చూడొచ్చు అన్న మీరు.
సబ్స్క్రైబర్స్ ఎంత?
230 ఉన్నారు అన్న.
230K.
చూడండి ఇప్పుడైతే అందరూ అందులో నుండి అయితే బయటకు అయితే వచ్చి అయితే వెళ్ళిపోతున్నారు. షూటింగ్ అయితే ఇప్పుడే అయిపోయింది. ఇక్కడనైతే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే చాలా మంది ఉన్నారు, చూడొచ్చు మీరు. అందరు బౌన్సర్లను అందరిని పెట్టుకుని అయితే ఇక్కడనైతే ఉన్నారు. ఒకసారి మీరు చూడండి, అన్నపూర్ణ స్టూడియో దగ్గరనే ఉన్నా నేను. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి స్టూడియో. అందరూ ఇక్కడ చాలా రచ్చ రచ్చ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకొందరి ఫోన్లోకి వెళ్తుంది, ఇంకొందరికి చూపిస్తుంది యూట్యూబ్ అనేది లైక్ కొడితే అంతే. ఇక్కడనైతే ఈరోజు రేపైతే ఇక ఫైనల్ ఉంటుంది. ఈ రోజు అయితే రతిక ఇందాక వచ్చింది, బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఫ్యాన్స్ అయితే రతిక ఫ్యాన్స్ అలానే ప్రశాంత్ అన్న ఫ్యాన్స్ కూడా ఆమె కార్ మీద అందరూ మీద పడ్డారు. మీద పడడం వల్ల ఆమె మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళతోటి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళిపోయింది. ఈ గేట్ నుండి పంపిస్తారా మరి, లేకపోతే ఇంకా వేరే ఇంకో గేట్ నెంబర్ 2 కూడా ఉంది, అక్కడ నుండి పంపిస్తారో తెలియదు. అయితే అందరైతే పల్లవి ప్రశాంత్ కోసం అయితే చూస్తున్నారు, అందరు చూస్తున్నారు, వెయిటింగ్ చేస్తున్నారు అందరూ. వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఈరోజు లాస్ట్ కదా, వాళ్ళని చూడాలని చాలామంది ఫ్రెండ్స్ ఇక్కడనైతే వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలామంది వచ్చారు. ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎడబోతున్నా లైవ్ పెట్టు. లైవ్ పెట్టు. 3:30 800 600 400 దాకా పోతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరైతే ఇప్పటిదాకా చాలా రచ్చ రచ్చ చేశారు. ఇప్పుడే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని అయితే అందరినీ ఇక్కడికైతే ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఒకసారి మీరు చూడొచ్చు. రోడ్డు మొత్తం బ్లాక్ అయింది, ఇప్పటిదాకా బ్లాక్గా ఉండే. ఇప్పుడే వాళ్ళ బాడీ గార్డ్స్ వచ్చి అయితే అంతా క్లియర్ చేశారు రోడ్డు మీద. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ వీళ్ళైతే. చిన్న పిల్లలు కూడా వచ్చారు, చూడొచ్చు మీరు.
రైతు బిడ్డకు మన ఓటు.
అది ఇగో చూడొచ్చు. మీరు రైతు బిడ్డేనా?
నాకు నేనే.
నీకు నువ్వేనా? అలానే ఉండాలి, నీకు నువ్వే. నువ్వు ఎవరికి? రైతు బిడ్డకి. అవునా చెప్తావు రైతు బిడ్డ ఫ్యాన్స్కు, రైతు బిడ్డకు? మళ్ళొకసారి చెప్పు, మళ్ళొకసారి డైలాగ్ రైతు బిడ్డ ఫ్యాన్స్ కోసం మళ్ళొకసారి చెప్పు చెప్పు.
ఏడు మళ్ళీ మళ్ళీ వచ్చిందంటే తగ్గేదేలే.
అది మనోడు తగ్గేదేలే అని అంటున్నాడు. చూడొచ్చు ఇక పల్లవి ప్రశాంత్ చిన్న పిల్లలు కూడా వచ్చారు పల్లవి ప్రశాంత్ అన్న కోసం. చూడొచ్చు మీరు, చాలా మంది వచ్చారు ఇక్కడ ఇప్పటిదాకా. చాలా లైవ్, యూట్యూబ్ లైవ్. చెప్తావా ఏమన్నా? చెప్తావా?
చెప్పు చెప్పు.
ఇగో చూడండి ఇక్కడ చిన్న పిల్లలు కూడా వచ్చారు పల్లవి ప్రశాంత్ అన్న కోసం, సిగ్గుపడుతున్నారు. పల్లవి ఇగో మనోడు పల్లవి ప్రశాంత్ డాడ్ ఫ్యాన్, బిగ్ ఫ్యాన్. తగ్గేదేలే,
గుండెలో ఉండు మా అన్న.
ఏ గుండెలో ఉన్నాడట పల్లవి ప్రశాంత్. చూడొచ్చు ఇక్కడ చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. ఒకసారి మీరైతే చూడొచ్చు. లైక్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంతమందికి చూపిస్తవచ్చు.
ప్రశాంత్ అన్న కోసం చేయాలి పక్కా.
వస్తుంది పల్లవి ప్రశాంత్ మన ఓటు. ఆచిలో ఆచిలో.
చాలా మంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ అయితే ఉన్నారు. పంపించేస్తున్నా.
రతిక ఎప్పుడో పోయింది.
పోయి రతిక ఉన్నదా పోయిందా?
పోయింది.
ఎప్పుడు పోయింది?
ఎప్పుడో పోయింది.
ఇప్పుడు లోపల ఎవరెవరు ఉన్నారు తెలుసా నీకు? లోపల ఎవరెవరు ఉన్నారు?
bigg boss అప్పుడు ఉన్నారు.
bigg boss చిన్నపిల్లలు కూడా వచ్చారు పల్లవి ప్రశాంత్ అన్న కోసం. అది పల్లవి ప్రశాంత్ అన్న క్రేజ్ అట్లుంది. చూడొచ్చు ఎవరు వచ్చారు ఇక్కడికైతే. చూడొచ్చు పల్లవి ప్రశాంత్ శివాజీ గారు వచ్చారా అయితే అని అంటున్నారు, మరి నిజమా కాదో చూడాలి. ఒకసారి చూడండి. పల్లవి ప్రశాంత్ ఫ్రెండ్స్ అయితే పల్లవి ప్రశాంత్ వచ్చాడా లేకపోతే శివాజీ వచ్చాడా అని, శివాజీ వాళ్ళ కొడుకు వచ్చారా అని అంటున్నారు. శివాజీ మన సందీప్ మాస్టర్ వచ్చారు. సందీప్ మాస్టరు, సందీప్ అరే ముంగడి పోనరా. సందీప్ మాస్టర్ వచ్చాడు. సందీప్ మాస్టర్ లాస్ట్ ఎపిసోడ్ అయితే చేశారు. చూడ ఆట సందీప్ చూడొచ్చు మీరైతే. సందీప్ మాస్టర్ ఆట Sandeep master, Bigg Boss 7 Sandeep master.
Side
అన్నా అన్నా.
side side.
లైవ్ అయితే మీరు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అన్నపూర్ణ స్టూడియో దగ్గరనే ఉన్నాం మేము. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొడితే వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి, ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు. పల్లవి ప్రశాంత్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజే ఎలిమినేషన్ అని అన్నారు, అయిపోయింది ప్రోగ్రామ్, ఈ రోజే అయిపోయింది అని అన్నారు, బయటకు వస్తారని అన్నారు. మరి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అందరు ఫ్యాన్స్ అయితే పల్లవి ప్రశాంత్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు మీరు అన్నపూర్ణ స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో.
పక్క అతనే అవుతాడు రైతు బిడ్డ విన్నర్. సో కొంతమంది అమర్దీప్ అంటారు కదా అన్న, మరి అమర్దీప్
కప్పు పల్లవి ప్రశాంత్ గెలిచిండా?
గెలిచిండు. సందీప్ మాస్టర్
ఇప్పుడు ఓకే, రతిక ఇందాక వచ్చే కదా, వెళ్ళిపోయిందా మళ్ళీ?
వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
అంటే ఇందాక లో బ్యాక్.
ప్రశాంత్.
ఓకే, సంచాల ఒక సీజన్ లాగా అంటే అతనికి ఒక గుర్తింపు లాంటిది, ఒక గుర్తింపు లాగానైతే ఇచ్చారు. అది మనం రేపు అనేది ఒక పల్లవి ప్రశాంత లేకపోతే ఎవరా అని చూపిస్తున్న పాపనైతే ఒకసారి చూడొచ్చు. అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి అయితే వచ్చింది, మన రైతు బిడ్డ కోసం అయితే వచ్చింది. బోర్డు పట్టుకుని అయితే ఎవరు రైతు బిడ్డ అను ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ వస్తుంది. నిన్నైతే చూడొచ్చు, రచ్చ రచ్చ ఉంది బిగ్ బాస్ ఇది. బయటకు వస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అయిపోయే కొద్దీ ఒక్కొక్కరిని అయితే బయటకు అయితే పంపిస్తున్నారు. 99% రైతు బిడ్డ అని గెలిచాడైతే అని అంటున్నారు. ఇందాకే ఎవరు ఆట మాస్టర్ సందీప్ మాస్టర్ కూడా ఇందాకే బయటకు వచ్చారు. రైతు బిడ్డ గెలిచారు, లాస్ట్ ఫైనల్ అయితే రైతు బిడ్డ అయితే గెలిచాడు అని అయితే చెప్తున్నారు.
మహేష్ బాబు అయితే ఉండాలా? ఎవరెవరో. అన్నపూర్ణ స్టూడియో చూడడానికి.
అవునా, రైతు బిడ్డను చూడడానికి కదా, తగ్గేదేలే.
రైతు బంధు ఇప్పుడు బయటికి రాడు కదన్న, రేపు వస్తాడు. జస్ట్ లొకేషన్ చూస్తారు, తర్వాత
ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు చూడొచ్చు. వెహికల్ ఒకటి అయితే చూడొచ్చు అన్నపూర్ణ స్టూడియో దగ్గర.
పల్లవి ప్రశాంతం తీసుకొస్తున్నా.
ఆమె ఆమె శోభా శెట్టి ఇంకొకరు ఎవరో వెళ్తున్నారు. రతిక కూడా అందులోనే ఉన్నదని అంటున్నారు. ఇందాక కార్లో మీకు చూపించిన కార్లో అయితే రతిక ఉంది, శోభా శెట్టి అయితే వెళ్తున్నారు ఇద్దరు. ఒకసారి చూడొచ్చు మీరు. కానీ బాంబు మీరు చూడొచ్చు, కానీ అయితే చూడొచ్చు బాంబులు అయితే పేలుస్తున్నారు. అయిపోయింది ఎపిసోడ్ అయితే అయిపోయింది, అందుకు బాంబులు కూడా కాలుస్తున్నారు.
బండి పాపం బండి.
bigg boss హౌస్లో అనుకుంటుంది, బయటనైతే కాదు. ఆ ఎపిసోడ్ అయిపోయాక బాంబులు అయితే కాలుస్తున్నారు. బిగ్ బాస్ అయితే కప్ అయితే మన పల్లవి ప్రశాంత్కి అయితే ఇచ్చారైతే అని అంటున్నారు ఇక్కడ చాలామంది. ఇందాకే ఆట సందీప్ వచ్చారు, ఆ అన్న కూడా చెప్పాడు పల్లవి ప్రశాంత్కే ఇచ్చారు కప్ అని. ఒకసారి చూడొచ్చు మీరు, బాంబుల్ని అయితే చూడొచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ లైక్ చేయండి వీడియోని.
మీటింగ్ మధ్యాహ్నం అయిపోయింది, అందుకే తూపు ఉంది, లేకపోతే తూపు ఉంటుంది పక్కన కడితేనే.
Friends live విన్నర్ అయితే ప్రశాంత్ అన్న అయితే అని అంటున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని మీరు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. పల్లవి ప్రశాంత్ అయితే విన్నర్ అయితే అని అంటున్నారు. ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గరనే ఉన్నాం మనం.
చెప్పు చెప్పు వెళ్ళిపోయారులే.
ఒకసారి అన్నపూర్ణ స్టూడియో చూపిస్తాను, చూడొచ్చు మీరు ఇక్కడనే అన్నపూర్ణ స్టూడియో ఫ్రెండ్స్. ఇది వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు అయితే అందరు బయటకు వచ్చారు. వీళ్ళు ఫ్యాన్స్ చాలా మంది వచ్చినందుకు సెక్యూరిటీ వాళ్ళు, బాడీ గార్డ్స్ అందరూ అయితే బయటకు వచ్చారు. లాఠీలు పట్టుకొని ఉన్నారు. ఒకసారి చూడొచ్చు మీరు ఇక్కడ ఫ్యాన్స్ లాఠీలు పట్టుకొని అయితే బయట ఉన్నారు. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఇక్కడ మీరు తర్వాత పోతామంటే వీడియో ఇప్పుడు కాదు, ఇప్పుడు 30 మందే చూస్తారు, తర్వాత చూస్తారు అని వీడియో తీసి ఎడిటింగ్ చేసి పెడతారు కాబట్టి. అది
అన్న అయిపోయింది, ఎక్కడ వెళ్తాను?
యావర్ గాడు, అమర్, అర్జున్ గాడు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. అమర్ గాడు, శివాజీ, ప్రశాంత్ ముగ్గురు ఉన్నారు అందులో. ఇప్పుడు వెళ్ళింది ఇద్దరు, వాళ్ళిద్దరే.
శోభా శెట్టి ఉందన్న అలా, శోభా శెట్టి ఉందల్లా.
అర్జున్ గాడు, అదే
ఇంకోడు ఫస్ట్ ఒక ఆమె లేడీ ఉంటుంది కదా, పొట్టిగా ఉంటుంది ఆమె, దామిని, ఆమె కూడా పోయింది.
అర్జున్ గాడు, అర్జున్ వీడు గాడు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారండి. అయిపోయిందండి, ఎలిమినేట్ వెళ్ళిపోయారండి. రారు ఇంట్లో.